అందరికీ నమస్కారం. Welcome to Venkatadri channel. పద్దెనిమిది వందల తొమ్మిది జనవరి ఒకటి మధ్యాహ్నం నాలుగు గంటలు భాగల్పూర్ రాజా వీధి డాక్టర్ రాజా రామ్మోహన్ రాయ్ గారు పల్లకీలో వెళుతున్నారు. ఏదో పని మీద ఆ రోజు పొద్దున్నే అక్కడికి వచ్చారు. ఆయనకు ఆ ఊరు కొత్త, అక్కడ మనుషులు కొత్తే. దుమ్ము మరీ ఎక్కువగా ఉండటం వల్ల పల్లకీ తలుపులు మూసివేయడంతో రోడ్డుకు ఎడమ పక్కగా టీవీగా నిలబడి ఉన్న ఆసామి ఆయనకు కనపడలేదు. కనబడలేదన్న సంగతి ఆసామికి తెలియదు. దాంతో పెద్ద గొడవైపోయింది. ఎందుకంటే అతగాడు సర్ ఫ్రెడరిక్ హామిల్టన్, ఆ జిల్లాకి కలెక్టరు. ఆఫ్టరాల్ ఒక నల్లవాడు తనంతటి తనంతటి వాడిని చూసి కూడా పల్లకి దిగి దండం పెట్టకుండా దర్జాగా పోవడం గమనించి కలెక్టర్ దొరగారికి పట్టరాని కోపం వచ్చింది. పచ్చిగా తిడుతూ దిగరా పల్లకి అని వెనక నుంచి కేకేశాడు. పల్లకి వెంట నడుస్తున్న రాయగారి నౌకరు పరుగున వచ్చి కాళ్లావేళ్లా పడి సర్ది చెప్పబోయాడు. దొరవారు ఆలకించలేదు. అప్పటికే పల్లకి కొంత దూరం వెళ్ళింది. దొరవారు చెంగున గుర్రమెక్కి రంకెలేస్తూ వెంటపడి పల్లకీని అడ్డగించారు. కళ్ళు నెత్తికెక్కాయా, మర్యాద తెలియదా అని తిట్లకు లంకించుకున్నాడు. జరిగింది గ్రహించి రామ్మోహన్ రాయ్ గారు చప్పున పల్లకీ దిగి దొరగారికి శాల్యూట్ చేశారు. తలుపు మూసి ఉన్నందున తమరని చూడలేకపోయానే తప్ప తమను అగౌరవపరిచే ఉద్దేశం ఎంతమాత్రమూ లేదని వినయంగా క్షమాపణ చెప్పుకుని బయటపడ్డాడు. ఆ తర్వాత రామ్మోహన్ రాయ్ గారు కలెక్టర్ ప్రవర్తన మీద గవర్నర్ జనరల్ లార్డ్ మింటోకు సవివరంగా ఫిర్యాదు చేశారు. కాబట్టి దాని ఫలితంగా కలెక్టర్కు చివాట్లు పడ్డాయి. కాబట్టి ఈ సంగతి లోకానికి తెలిసింది. రికార్డు కాకుండా పోయిన ఇటువంటి ఘటనలు నాటి దేశములో కోకొల్లలు. రాజా రామ్మోహన్ రాయ్ గారు అనామకుడు కాదు. ఆ కాలంలో అత్యంత ప్రముఖులైన భారతీయుల పేర్లలో ఆయనది ముందు వరుస. పెద్ద దొరలందరికీ ఆయన బాగా పరిచయం. ఆఫ్టర్ ఆల్ ఇండియనే అయినా ఆయన నవనాగరికుడు. ఇంగ్లండ్ అన్న, ఇంగ్లీషు సంస్కారమన్న వల్లమాలిన అభిమానం ఉన్నవాడు. ఒక దశలో పాతకాలపు కంపెనీ దొరలు దేశ భాషల్లో విద్యాబోధన చేయించాలని తంటాలు పడితే, వద్దు వద్దు మా పిల్లలు ఇంగ్లీష్లోనే చదువుకోవాలని పట్టుబట్టి కాలేజీలు పెట్టించిన ఆంగ్ల భాషాభిమాని ఆయన. అటువంటి జెంటిల్మెన్నే వెనక ముందు చూడకుండా ఒక జిల్లా కలెక్టరు వెంటపడి వేధించాడంటే ఊరు పేరు లేని మామూలు జనము ఆ రోజుల్లో గర్వపోతు దొరల చేతిలో ఎన్ని అగచాట్లు పడి ఉంటారో ఊహించుకోవచ్చు. రాయంతటి అత్యంత ప్రముఖ భారతీయుడికే పల్లకీ దిగి అడ్డగించిన తెల్లవాడికి దండం పెట్టి క్షమాపణ చెప్పుకోక తప్పలేదు అంటే పరువుగల భారత జాతి ఆ కాలంలో ఎటువంటి అవమానకర పరిస్థితుల్లో ఎంత హీనంగా బతకవలసి వచ్చిందో వేరే చెప్పక్కర్లేదు. ఉదాహరణకు దొరల ముందు భారతీయులు ఎలా మెలగాలన్న దానిపై ఆగ్రా మేజిస్ట్రేట్ చేసిన ఉత్తర్వులు చూడండి. చెప్పుకునే హోదా ఏమైనప్పటికీ ఈ దేశస్థుడు ప్రతివాడు ఇంగ్లీష్ జెంటిల్మెన్ల అందరికీ వీధిలో కనపడగానే సలాం చేసి తీరాలి. ఆ సమయంలో సదరు దేశీయుడు గుర్రం మీదో బండిలోనూ ఉంటే దిగి యూరోపియన్ను తనను దాటి వెళ్ళేంతవరకు గౌరవపూర్వకంగా ఒదిగి నిలబడాలి. అలా చేయని వారు కఠినంగా శిక్షించబడుదురు. బాహాటంగా ప్రకటించకపోయినా మిగతా చోట్ల దేశమంతటా ఇదే రూలు. ఇంకా నయం, హామిల్టన్ మంచివాడు కాబట్టి, అవతలివాడు రాజా రామ్మోహన్ రాయ్ కాబట్టి క్షమాపణతో వదిలిపెట్టాడు. అదే మిగతా దొరలైతే దారి వెంట తాము దర్జాగా వెళుతుంటే గుర్రము దిగి వినయ విధేయతలు చూపని అపరాధానికి ఎంత గొప్ప పౌరులైనా తెల్లవాళ్ళు వీధిలోనే చితకబాదేవారని న్యూ ఇండియా గ్రంథంలో సర్ హెన్రీ కాటన్ కళ్లతో చూసి రాశాడు. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు తమ అధమస్థితిని అంగీకరిస్తూ దొరల ముందు గుర్రం దిగనందుకు దేశములోని మాన్యులైన పౌరులను కొట్టడం అనేది చాలా తరచుగా కనిపించే అఘాయిత్యం. ఇలా కొట్టిన దెబ్బల వల్ల దురదృష్టవంతుడైన ఒక వృద్ధుడు చనిపోవటం నేను ఎరుగుదును. మాన్యులైన పెద్ద మనుషుల్ని నడి రోడ్డు మీద కొట్టి చంపటానికి వెనకాడనప్పుడు మామూలు జనముతో తెల్లవారు ఎలా వ్యవహరించి వ్యవహరించేవారు ఊహిస్తేనే భయం వేస్తుంది. తెల్లదొరల దగ్గర జీతానికి కొలువు చేసే పనివారికైతే అనుక్షణము నరకయాతనే. అడుగడుగున తిట్లు తన్నులు చావు దెబ్బలే. తేయాకు తోటల్లో పనివారిని యజమానులు తన కింద ఉద్యోగిని పై అధికారి నిలువునా కొట్టి చంపినా దిక్కులేదు. తప్పనిసరి కేసులు పెట్టినా తెల్ల తెల్లతోలు జడ్జీల పక్షపాతం పుణ్యమా అని తెల్లతోలు దుండగలకు నామమాత్రంగా తప్ప శిక్ష పడేది కాదు.
తాము నడిచే దారిలోనే తమను చూడగానే నల్లవాళ్లు పక్కకు తప్పుకుని చేతులు కట్టుకోవాలని ఆంక్ష పెట్టిన వారు హోటళ్లల్లో, క్లబ్బుల్లో నల్లవాళ్లను తమ దరిదాపుల్లో కనబడితే సహిస్తారా? తాము ఎక్కే రైలు పెట్టెల్లో అలాగా భారతీయులు ప్రయాణం చేయబోతే ఊరుకుంటారా? పద్దెనిమిది వందల యాభై ఏడు విప్లవం తరువాత అర్ధ శతాబ్దం గడిచాక కూడా మన దేశంలో జాతి వివక్ష ఎలా ఉండేదో డబ్ల్యూఎస్ బ్లంట్ మాటల్లో వినండి. ఇంగ్లీషు వారు వస్తూ పోయే పబ్లిక్ స్థలాల్లో భారతీయులు పెద్ద మనిషి అతడి హోదా, వయసు, గుణము ఎలాంటిదైనప్పటికీ వాళ్ళు వెళ్ళే అవకాశం లేదు. ఇంగ్లీషు వారు వస్తూ పోయే స్థలాల్లోకి భారతీయ పెద్ద మనిషి అతడి హోదా, వయసు, గుణము ఎలాంటిదైనప్పటికీ వెళ్ళే అవకాశమే లేదు. ముఖ్యంగా దేశీయ దుస్ దుస్తుల్లో కనుక వెళ్ళాడో అవమానాలు, దెబ్బలు తప్పవు. రైలు బండిలో ప్రయాణమైతే వారికి మరీ ప్రమాదం. తోటి ప్రయాణికులను ఇంగ్లీషు వారు తిట్టిపోస్తారని, వారికి చోటు ఇవ్వటం కోసం గార్డులొచ్చి భారతీయులను గెంటేస్తారని, ఒక్కోసారి తెల్లవారే నేరుగా వారిని అవమానించి తన్నేవారని నాకు పరిచయమున్న భారతీయులు అందరూ చెప్పేవారు. ఇంతకుముందు చెప్పుకున్న సర్ హెన్రీ కాటన్ గారికి తెలిసిన ఒకటి రెండు లీలలు ఇదే సందర్భంలో వినండి. తక్కువ హోదా గల తెల్లవాడొకడు రైలు పెట్టెలో ఎక్కుతాడు. అప్పటికే ఇద్దరు హైందవ పెద్ద మనుషులు అందులో ఉంటారు. వారిని చూస్తే అతడికి రోత పుడుతుంది. వెంటనే ఏమీ మాట్లాడడు. రైలు కదిలేంతవరకు ఆగి వేగం పుంజుకున్నాక తలుపు తెరిచి ఇద్దరిని బయటికి తన్ని తగలేస్తాడు. ఆ ఘనకార్యం సగర్వంగా చెప్పుకుంటాడు. అలాగే ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్లో ఓ బుల్లి రాజా ఇద్దరు తెల్ల సాహెబ్ల చేతిలో పడతాడు. చిత్తడి నేలలో పిట్టల్ని వేటాడి రావడం వల్ల వారికి ఒళ్ళంతా బురద బురదగా ఉందట. ఇతగాడి చేత దారి పొడవునా ఇద్దరూ ఒళ్ళు రుద్దించుకుని శుభ్రంగా తలంటి స్నానం చేయించుకున్నారట. ఇది నిజమేనని హైదరాబాదులో రెసిడెంట్గా పనిచేసిన సర్ డేవిడ్ బార్ కూడా ధృవీకరించాడు. ఇండియా అండర్ రిపాన్ గ్రంథం రాసిన డబ్ల్యూఎస్ బ్లంట్ పద్దెనిమిది వందల ఎనభై మూడులో ఇండియాలో విస్తృతంగా తిరుగుతూ పాట్నా వెళ్ళాడట. ఆయనను సాగనంపటానికి నవాబ్ విలాయత్ అలీ ఖాన్ అనే ఘరానా పెద్ద మనిషి, ఇంకా ముప్పై మంది పుర ప్రముఖులు రైల్వే స్టేషన్కు వెళ్ళారట.
ఆయన బండి ఎక్కి కూర్చున్నాడు. వీడ్కోలుకు వచ్చిన వారు ప్లాట్ఫారం మీద నిలబడ్డారు. ఎవరికీ అసౌకర్యం కలిగించకుండా వారు ఒక పక్కన చాలా మర్యాదగా ఒదిగి ఉన్నారు. అయితేనే వేరే కిటికీ దగ్గర కూర్చున్న తెల్ల దొరకు ఆ నల్లవాళ్లను చూసి కంపరం పుట్టింది. కిటికీలో నుంచి తల బయటకు పెట్టి తక్షణం అక్కడి నుంచి పొమ్మని కేకలేశాడు. వారు కదలకపోయేసరికి కర్ర తీసుకుని గజ్జి కుక్కని అదిలించినట్టుగా ముసలి నవాబును కొట్టబోయాడు. బ్లంట్ దొర కలుగు చేసుకుని అతగాడిని వారించబోతే తెల్లవాడివై ఉండి నల్లవాళ్లకు వంత పడతావా అని బోలెడ ఆశ్చర్యపోయాడట. పోలీసులను పిలిచాక గాని అతడి దూకుడు తగ్గలేదని, అలాంటి అనుభవాలు తమకు మామూలేనని పుర ప్రముఖులు చెప్పారని తన గ్రంథములో ఆయన ఆశ్చర్యముతో వ్రాసుకున్నాడు. తెల్ల దొరలు పురమాయించగానే సిగ్గులేని రాజా ఒకడు రైలు పెట్టెలో వారికి తలంట్లు పోసి తరించి ఉండవచ్చు. తమ మానాన తాము ప్లాట్ఫారం మీద నిలబడినందుకే పొగరుబోతు తెల్లవాడు కర్రతో కొట్టరాగా అలాంటివి తమకు మామూలేనని పాట్నా పురపెద్దలు సరిపెట్టుకుని ఉండవచ్చు. కానీ అంతటి ఓర్పు అందరికీ ఉండదు. అనవసరంగా తమ జోలికి వచ్చి దారుణంగా అవమానించిన వారిని తర్వాత ఏమైతే సరే తర్వాత ఏమైనా సరే వదిలిపెట్టకూడదని ఉడుకునెత్తురు పౌరుషవంతులు కొందరైనా తిరగబడక మానరు. మన ఉయ్యాల నరసింహారెడ్డి లాగా. నరసింహారెడ్డి పంతొమ్మిదవ శతాబ్దపు పూర్వార్ధములో రేనాటి సీమనేలిన మహావీరుడు. ఎంత బలశాలి అంటే అతను చెట్టు కింద పడుకొని నోట్లో గువ్వరాళ్లు పోసుకొని వుఫ్ అని పైకి ఊదితే చెట్టు మీద పిట్టలు చచ్చి కింద పడేవట. ఇప్పుడు కడప, కర్నూలు, అనంతపురం, బళ్ళారి జిల్లాలకు చెందిన అరవై ఆరు గ్రామాలకు అతను అధిపతి. అతని తండ్రి పెద్దమల్లారెడ్డి ఉయ్యాలవాడ జాగిర్దారు. దానికి ఏటా ముప్పై వేల రూపాయల రాబడి ఉండేది. ఈస్ట్ ఇండియా కంపెనీ ధర్మాత్ములు అంత పెద్ద జాగీరును లాక్కొని పెద్దమల్లారెడ్డికి నెలకు డెబ్భై రూపాయల భరణం ముష్టి వేసినట్టు మంజూరు చేశారు. అన్నదమ్ముల పంపకాల్లో అది క్రమంగా తగ్గి నరసింహారెడ్డి కాలానికి నెలకు పదకొండు పదకొండు రూపాయలు అయింది. ఆ ప్రకారం పద్దెనిమిది వందల నలభై ఆరు మే నెలకు తనకు రావలసిన పదకొండు రూపాయల పది అణాల భరణం కోసం కోవెలకుంట్ల తహసీల్దారు దగ్గరికి ఒక మనిషిని పంపించాడు. తహసీల్దారు సొమ్ము ఇవ్వకపోగా ఆ దాసరి కింద ఇంకో దాసరా, ఆ నరసింహ దాసర్నే రమ్మను పో అన్నాడట.
అది విని నరసింహారెడ్డికి పట్టరాని కోపం వచ్చింది. రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు నరసింహ దాసరే నీ దగ్గరికి వస్తాడు, కాచుకో అని అదే మనిషి చేత తహసీల్దార్కు కబురు పెట్టాడు. అన్నట్టే మర్నాడు పద్దెనిమిది వందల నలభై ఆరు జూలై పదిన ఐదు వందల మంది బోయసేనను సమకూర్చుకుని పట్ట పగలు కోవెలకుంట్ల మీదుగా దండెత్తాడు. పట్ట పగలు కోవెలకుంట్ల మీదికి దండెత్తాడు. అక్కడ కుంపిణీ దొరతనముతో అతడు కావించిన భీకర యుద్ధాన్ని సుద్దుల కథలో జానపదులు ఇప్పటికీ ఇలా స్మరించుకుంటారని ఆచార్య తంగిరాల వెంకట సుబ్బారావు గారు తన ప్రామాణిక గ్రంథం రేనాటి సూర్యచంద్రుల్లో పేర్కొన్నాడు. అడిగో వచ్చే ఇడుగో వచ్చే నరసింహారెడ్డి, పళపళ పళపళ కేకలేసెరా నారసింహారెడ్డి, చంద్రాయుధము చేతబట్టెనే నారసింహారెడ్డి, కోబలి రణబలి అన్నాడే నరసింహారెడ్డి. అలా విజృంభించి అడ్డొచ్చిన వారి నల్లా తెగ నరికి తహసీల్దారుని ఒడిసిపట్టి అప్పుడన్న మాటలు ఇప్పుడు పలుకు అని గర్జించి పళపళ పళపళ కేకలేసనే నారసింహారెడ్డి, రాజారావు రాజబహదూరు నారసింహారెడ్డి, కోయలకుంట జిలేదారుని రెట్టబట్టినాడు, కుర్చీ మీద జిలేదారుని రెట్టబట్టి ఇగ్గి టౌను బయటికి ఎత్తుకొట్టెరా నారసింహారెడ్డి, నక్కనోటి జమదండము బాకు పైకి ఎత్తినాడు, పర్రు పర్రున బొజ్జను కోసి పగల చీల్చినాడు, సన్నపేగును జంజమేసిరా నారసింహారెడ్డి, వాని రకతము సుక్కబొట్టుగా తాను పెట్టినాడు. అలా తహసీల్దారు తల నరికి కచేరీ అంతా తగలబెట్టి ట్రెజరీ దోచుకొని నరికిన తలను నొస్సము దగ్గర నయనాలప్ప కొండ మీద శివాలయం గుహములో దాచిపెట్టాడు. అది తెలుసుకున్న కంపెనీ ప్రభుత్వం నరసింహారెడ్డిని బంధించటానికి ఉయ్యాలవాడకు పోలీసులను పంపితే అతడే వారిని తన్ని పంపించాడు. అతడి పేరు చెబితేనే పోలీసులు హడలిపోవడంతో కలెక్టర్ కాక్రేన్ బళ్ళారికి వ్రాసి పెద్ద సైన్యాన్ని పిలిపించాడు. నరసింహారెడ్డి నాయకత్వంలో చెంచు, వడ్డె, బోయ, యానాదులతో కూడిన తిరుగుబాటు సైన్యం తొమ్మిది వేల దాకా పోగైంది. అనేక జమీందార్ల, నవాబుల అండ కూడా అతడికి ఉంది. కంభం దగ్గర, ముండ్లదారు దగ్గర జరిగిన భీషణ యుద్ధాల్లో ఇరుపక్షాల వందల మంది చనిపోయారు. నరసింహారెడ్డి కంభం తహసీల్దార్ను చంపి సైన్యంతో కలిసి కొండల్లో కోనల్లో పడి తప్పించుకున్నాడు. ఎర్రమల, నల్లమల కొండల మధ్య పేరుసోముల కొండల్లోనే జగన్నాథుడి గుడిలో అతడు దాక్కుని ఉండగా వంట మనిషి అతని ఉంపుడిగత్తెకి లంచమిచ్చి అతడి అతడి స్థావరాలను రాబట్టి కలెక్టర్ కాక్రేన్ మిలిటరీతో చుట్టుముట్టి బోయ సైన్యాన్ని చంపి నరసింహారెడ్డిని బంధించాడు. పద్దెనిమిది వందల నలభై ఏడు ఫిబ్రవరి ఇరవై రెండు ఉదయం ఏడు గంటలకు కోవెలకుంటలు జుర్రేటు ఒడ్డున రెండు వేల మంది చూస్తుండగా నరసింహారెడ్డిని ఉరితీశారు. అంతేకాదు, జనాన్ని భయభ్రాంతులు చేయటం కోసం పద్దెనిమిది వందల డెబ్బై ఏడు దాకా అంటే ముప్పై సంవత్సరాల పాటు నరసింహారెడ్డి శిరస్సును కోవెలకుంట్ల కోటలో ఉరికొయ్యకు వేలాడదీసి ఉంచారట బ్రిటిష్ వారు. పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు కంటే పదేళ్ల ముందే తెల్లవాళ్ల దాష్టికానికి తలవంచక స్వేచ్ఛా స్వాతంత్రాల కోసం నరసింహారెడ్డి నడిపిన మహాపోరాటం ఎంత గొప్పది, దానికి గల ప్రజాబలమెంతో రేనాటి సూర్యచంద్రుల్లో ఉటంకించిన ఈ క్రింది మద్రాసు ప్రెసిడెన్సీ రికార్డులు బట్టి అర్థం చేసుకోవచ్చు. పద్దెనిమిది వందల నలభై నలభైలో నస్సం పాలెగాళ్ల వంశీకుడొకడు తనకు వచ్చే పెన్షన్కు అసంతృప్తి చెంది ప్రజా తిరుగుబాటును రెచ్చగొట్టాలని ప్రయత్నించాడు. పులిమేరల్లో కొన్ని వేల మందిని పోగు చేశాడు. ఉయ్యాలవాడ పద్దెనిమిది వందల నలభై ఏడులో భరణం పొందే పాలిగాడు నరసింహారెడ్డి అల్లరి లేపాడు. గిద్దలూరు వద్ద అతడి అతడు లెఫ్టినెంట్ వాట్సన్తో యుద్ధం చేసి కంబం తహసీల్దార్ను చంపాడు. ఆ తరువాత అతన్ని కోయలకుంట్ల తాలూకా పేరుసోముల వద్ద పట్టుకొని ఉరితీశారు. అతడి శిరస్సును పద్దెనిమిది వందల డెబ్భై ఏడు వరకు కోట ఉరికొయ్యకు వేలాడదీసి ఉంచాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.